కామ్రేడ్ కేఆర్ సూర్యనారాయణపై గతంలో పెట్టిన కేసులను ఉపసంహరించుకోవాలని పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఉద్యోగులు ప్రదర్శన. 2023 జనవరిలో కేఆర్ సూర్యనారాయణ ఉద్యోగుల సమస్యలపై, ఉద్యోగుల సంక్షేమంకై రాష్ట్ర గవర్నర్ దృష్టికి తీసుకెళ్లిన విషయం తెలిసిందే. ఆ సంఘటన దృష్టిలో ఉంచుకొని అప్పటి ప్రభుత్వం అనేక సెక్షన్లతో కేసులను బనాయించారు. ప్రభుత్వం కక్ష పూరితంగా ఈ కేసులను బనాయించి ఉద్యోగుల సంఘాల నాయకులను, ఉద్యోగులను భయభ్రాంతులను చేసి ఉద్యమాన్ని అణచివేసిందని జిల్లా శాఖ అధ్యక్షులు స్వర్ణ చిన్నరామిరెడ్డి తెలిపారు.
ఏదైనా చెయ్యి, స్లోగన్ ఇస్తా ఉండండి.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వోద్యోగుల సంఘం పల్నాడు జిల్లా శాఖ మరియు నరసరావుపేట తాలూకా శాఖ మరియు ఆంధ్రప్రదేశ్ కమర్షియల్ ట్యాక్సెస్ సర్వీసెస్ అసోసియేషన్ అధ్యక్షులు, వారి కార్యదర్శి, ట్రెజరరు అందరూ కూడా హాజరయ్యారు. ఈ యొక్క ప్రదర్శనకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ముందు చిన్న ప్రదర్శనని ఈరోజు సాయంత్రం మేము నిర్వహిస్తున్నాం. చిన్న ఉద్దేశం ఏంటంటే, గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వోద్యోగుల సంఘం అధ్యక్షులు కామ్రేడ్ కేఆర్ సూర్యనారాయణ గారు ప్రభుత్వోద్యోగులకి 1వ తేదీనే జీతాలు ఇవ్వాలని మరియు పిఆర్సీ బకాయిలను చెల్లించాలని, డిఏ పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు మొత్తం కూడా వాటి ఏరియర్స్తో సహా ఇవ్వాలని మరియు హెచ్ఆర్ఏలో ఉన్న డిఫరెన్స్ను చెల్లించాలని అనేక కోరికల మీద వారు గతంలో గవర్నర్ గారిని కలవడం జరిగింది. అప్పుడు కొంతమంది పెద్దలు ఆయన గారి మీద, సూర్యనారాయణ గారి మీద కొన్ని కక్షతోటి కొన్ని కేసుల్ని బనాయించారు. మరి ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. ఇప్పటి వరకు ఆ కేసుల్లో వారి మీద ఛార్జ్ షీట్ కూడా ఏమీ వేయలేదు. ఏ రకమైనటువంటి చర్య తీసుకోకుండా ఆ విధంగా కేసుల్ని పెండింగ్లో ఉంచారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మరి స్వచ్ఛందంగా ఆలోచించి కామ్రేడ్ కేఆర్ సూర్యనారాయణ గారి మీద పెట్టినటువంటి కేసుల్ని, కక్షపూరితంగా పెట్టిన కేసుల్ని మొత్తం కూడా రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతూ ఉన్నాము. ఇంకా అదే కాకుండా గతంలో అనేక ఉద్యోగ సంఘ నాయకుల మీద కొన్ని కేసుల్ని మరి బనాయించడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయుల మీద మరి ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయిలో, కమిషనర్ స్థాయిలో కొంతమంది అధికారులు వాళ్ళు ఇచ్చేసినప్పుడు వారి మీద కూడా కొన్ని కమిషన్ చర్యలు తీసుకోవడం జరిగింది. వాళ్ళ మీద ఛార్జెస్ ఫ్రేమ్ చేయడం జరిగింది. వాటిని కూడా రద్దు చేసి ఉద్యోగ లోకానికి మరొక ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని కల్పించవలసిందిగా మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ మరి పల్నాడు జిల్లా కలెక్టర్ గారిని, గౌరవ కలెక్టర్ గారిని కలిసి వారికి ఒక మెమరాండాన్ని ఇప్పుడు సమర్పించడం జరుగుతూ ఉంది. కాబట్టి వారు సహృదయంతో ఆ మెమరాండాన్ని చీఫ్ మినిస్టర్ గారికి పంపించవలసిందిగా మేము కోరుతూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వోద్యోగ సంఘం జిల్లా శాఖ అధ్యక్షుడు స్వర్ణ చిన్నరామిరెడ్డి, అదేవిధంగా కార్యదర్శి శ్రీ చుక్కా వెంకటేశ్వరరావు గారు, ట్రెజరరు శ్రీ పీటర్ డామిన్ గారు, అదేవిధంగా ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ కుంచాల శ్రీనివాసరావు గారు, ఆనంద్ కుమార్ గారు, కిషోర్ గారు, ఇంకా తదితరులు, నరసరావుపేట తాలూకా అధ్యక్షురాలు శ్రీమతి ఫ్లోరెన్స్ గారు, వీరందరూ పాల్గొన్నారు. ఇంకా అన్నిటికీ మించి Commercial Taxes Services Association President Shri Somasekhar గారు మరియు వారి యొక్క ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఈ ప్రదర్శనలో పాల్గొని కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడంలో సక్సెస్ఫుల్గా చేయబోతున్నాము.